telangana లో ఆగని విద్యార్థుల పరిస్థితి. సో విద్యార్థులకు కష్టాలు వస్తూనే ఉన్నాయన్నమాట. సో telangana లో విద్యార్థులకు సంబంధించి ఎప్పటికప్పుడు ఫుడ్ పాయిజనింగ్ జరుగుతూనే ఉంది, హాస్పిటల్ పాలవుతూనే ఉన్నారు. వికారాబాద్ జిల్లా తాండూరు గిరిజన బాలికల వసతి గృహంలో మళ్ళీ ఉడకని కిచిడి తిని 16 మంది విద్యార్థులు అస్వస్థతకు గురై ఆసుపత్రి పాలయ్యారు. బాధిత తల్లిదండ్రులు, స్థానికులు తెలిపిన వివరాల ప్రకారం వసతి గృహంలో 3 నుంచి 8 తరగతులు నిర్వహిస్తూ ఉండగా 9 నుంచి ఇంటర్ వరకు విద్యార్థులు పట్టణంలోని ప్రభుత్వ విద్యా సంస్థలో చదువుతూ ఉన్నారు. అన్ని తరగతులకు కలిపి ప్రస్తుతం 160 మంది బాలికలు ఉన్నారు. వీరంతా ఉదయం 8 గంటలకు వసతి గృహంలో కిచిడి తిన్నారు. 10 గంటల సమయంలో 9 మంది విద్యార్థులు కడుపు నొప్పి రావడంతో సిబ్బంది వెంటనే జిల్లా ఆసుపత్రికి తరలించి చికిత్స అందించారు. సాయంత్రం 5 గంటల సమయంలో మరో 7గురికి వాంతులై కడుపు నొప్పి రావడంతో వీరిలో నలుగురిని మాతా శిశు సంరక్షణ కేంద్రానికి తరలించారు. మిగిలిన వారిని వసతి గృహంలో నుంచి చికిత్స అందించారు. మధ్యాహ్నం 12 గంటల సమయంలో విషయం తెలుసుకున్న తహసీల్దార్ తారాసింగ్, విద్యాధికారి వెంకటయ్య వసతి గృహానికి వెళ్ళి విచారించారు. తాము ఇక్కడ ఇబ్బందులు పడుతున్నామని పలువురు బాలికలు కన్నీరు మున్నీరు పెట్టారు. ఘటనపై జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్కి నివేదిక కూడా అందిస్తామని చెప్పేసి తెలిపారన్నమాట. సో ఈ విధంగా ఎప్పటికప్పుడు telangana లో విద్యార్థులకైతే రక్షణ లేకుండా పోతుంది. తిండి విషయంలో మాత్రం అవుతూ ఉన్నారని చెప్పేసి అందరూ వాపోతూ ఉన్నారన్నమాట. విద్యార్థులు కూడా కంటతడి పెట్టుకోవడం అయితే జరిగింది. సో ఈ విధంగా వీరికి బాధాకరమైన విషయం అనమాట. సో ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.